అందరికీ నమస్కారం. Dorepally ఈ గ్రామంలో ఈరోజు రాత్రి పదకొండు అయినా కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించుకుంటున్నందుకు Mahaniyula Ashaya Sadana Committee ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సభాధ్యక్షుడు యాదగిరి అన్నకి, మన సీనియర్ న్యాయవాది నరసింహ సార్ గారికి, హైకోర్టు న్యాయవాది రంజిత్ రావు సార్ గారికి, ఇంకా చాలామంది ఉన్నారు, ప్రతి ఒక్కరికి కూడా, ఈ కమిటీ సభ్యులకు, Dorepally గ్రామ ప్రజలకు, అక్కలకు, అన్నలకు, పెద్దలకు, చిన్నపిల్లలకు, ప్రతి ఒక్కరికి ఉద్యమాభివందనాలు. జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంటే ఇంతకుముందు ఒక అన్నారు, జ్ఞానాన్ని పెంపొందించుకోవడం అని. అది ఎవరు మనకు నేర్పించారు? ఇవాళ వాళ్ళ విగ్రహాలు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. అసలు రాత్రి పదకొండు అయినా కూడా ఇంత చల్లటి ప్రాంతంలో ఇలా మనం ఒక పండగలాగా చేసుకుంటున్నాం అంటే, ఏప్రిల్ నెల వచ్చిందంటే ఎండలతోటి మండి భగవ మంటతోటి చెమటతోటి అలసిపోతాం. కానీ మనం ఒక పండగలాగా ఇంతమంది ఇక్కడ సమావేశమైనాం అంటే ఆ మహనీయులు ఇచ్చినటువంటి ఫలాలు తినడానికే కదా మనం ఈరోజు ఇక్కడ సమావేశమైంది. ఆ ఫలాలేంటివి? జ్ఞానం, పోరాటం, తెలివి, ధైర్యంగా ముందుకెళ్ళి బ్రతుకు అనే ఒకే ఒక్క మాట. ఇవన్నీ ఎవరు నేర్పించారు? Phule గారు చదువు వల్ల జ్ఞానం వస్తుందని ప్రతి ఒక్క మహిళ కూడా చదువుకోవాలి, ఆ చదువుకుంటేనే రేపు నీ భవిష్యత్తు అని ప్రతి ఒక్కరికి తెలియజేశారు. రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి Ambedkar గారు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా తిరిగి పోరాటం చెయ్యి, న్యాయం చే జరిగేదాకా పోరాటం చెయ్యి, నీ పోరాటానికి అంతిమం అనేదే ఉండొద్దు. న్యాయం జరగన్నాడు ఏం చేయాలి? ఐలమ్మలాగా రోకల్ బండెత్తాలి. ఇంట్లో కూర్చొని ఏడుస్తామా? ఆనాడు ఐలమ్మ కూడా కూర్చోలేదు ఇంట్లో. సాధారణ కుటుంబంలో పుట్టింది ఐలమ్మ, చాకలి కులంలో.
తినడానికి కూడా భోజనం దొరకనటువంటి పరిస్థితుల్లో ఒక మామూలు కుటుంబంలో నిరుపేద మహిళగా తల్లిదండ్రుల కష్టంలో తోడై పెళ్లి చేసుకునే వరకు కూడా తల్లిదండ్రులతో తోడుగా బ్రతికింది. కానీ పెళ్ళైనాక కూడా అదే బానిసత్వంతో అదే నిరుపేదగా రేపు నా పిల్లల భవిష్యత్ ఏంది అని ఆలోచించి ఎదురు తిరిగింది. ఎవరి మీద? నీ మీదనా, నా మీదనా? దొరల మీద, పెత్తందారుల మీద. వారి వల్ల కూతురు మానభంగానికి గురైనా కూడా ఆమె పోరాటాన్ని ఆపిందా? ఆపలేదే. మరి మనం ఇవాళ నా కూతుర్ని ఎవరైనా కొట్టినంటే నేను ఇంట్లోనే నా బిడ్డను కూర్చో ఏడుచుకుంటూ నేను బయటికి పోయి అడగను అనే పరిస్థితిలో మనం దిగజారుతున్నాం. కొడుకులను కోల్పోయిందా ఆనాడు ఐలమ్మ? అయినా కానీ ఊరుకోలేదే, పోరాటాన్ని ఆపలేదే. లక్షల ఎకరాల భూమిని పంచిపెట్టే స్థితికి దిగి ఎదిగిపోయింది ఆమె. పూలే చేతిలో పుస్తకం, Ambedkar గారు రాజ్యాంగాన్ని, ఐలమ్మ పోరాటాన్ని, ఎదురుతిరిగే తత్వాన్ని మనందరికీ నేర్పించారు. ఐలమ్మ మనవరాలు వారసురాలు అంటున్నారు. వారసత్వం అంటే రక్తంతో వచ్చేదే కాదమ్మా. వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళే ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క అందరి వారసులే అవుతారు. నేను ఒక ఐలమ్మ కుటుంబం నుండి వచ్చిన వ్యక్తినే, కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు ఇంతమంది ఉన్నారు స్టేజ్ మీద. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క సంఘ సంస్కర్త యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్న వారి యొక్క వారసులే వీళ్ళందరూ కూడా. ఇంకొకటి, ఇప్పుడు ఈ మన యాదగిరి అన్న అన్నారు మహిళా కమిషన్ సభ్యురాలు అని. నాకు ఇంకా అది రాలేదు, అది వస్తుందో రాదో కూడా తెలీదు. కొంతమంది రానీయకుండా చేస్తున్నారు నా మీద. పదవుల కోసం రాలే ఐలమ్మ, పదవుల కోసం పోరాటం చెయ్యలే. ఆమె కుటుంబం నుండి వచ్చే నేను ఇవాళ పదవి కోసం వచ్చానా? మీకు కష్టం కలిగిందా చెప్పు, ముందుకొస్తా. ఎంతమందినైనా ఎదిరిద్దాంపా. ఒక్కదాన్ని పోతే తిరగబడతారేమో, పది మందిని పోదాం. ఏం చేద్దాం? తన్ని పండబెట్టి కూర్చోబెడదాం ఆడ. భయపడదామా?
ఇవాళ మహిళలు చిన్న పిల్లల నుంచి, ఇంతకుముందు ఎవరొచ్చి మాట్లాడతారంటే ఒక చిన్న పాప వచ్చి మాట్లాడింది, అది ఆమె ధైర్యం. అదే ధైర్యంతో ఉన్న మనం ఆకాశంలో పోయి కూడా ఉంటున్నాం నెలల పాటు. మొన్ననే ఒక మహిళ, అటువంటి మనం ఇంత ఎత్తుకు ఎదుగుతుంటే కూడా కొంతమంది మన మీద దాడి చేస్తూ చిత్రహింసలు పెడుతూ మనల్ని ఇంకా అనగదొక్కాలని చూస్తుంటే మనం ఏం చేద్దాం? ఇంట్లో కూర్చుందామా? ఎదురు తిరిగి పోరాటం చేద్దామా? ఆ మహనీయుల విగ్రహాలు ఎందుకు పెట్టుకున్నాం? మన ఊరి అలంకరణ కోసమా? వాళ్ళకి పైసలు ఎక్కువ పెట్టారా ఏమన్నా? ఎదురు తిరిగి పోరాటం చెయ్యి, నీకు న్యాయం జరిగే వరకు పోరాటం చెయ్యి. నీకోసం ఎవడు రారు. నీ భర్త, నీ కొడుకు, నీ తండ్రి వరకే వస్తారు నీకోసం. ఇంకెవరన్నా వస్తారా నీకోసం? నీకోసం నువ్వు పోరాటం చేసుకుంటూ ముందుకు పో, నలుగురికి సాయం చేస్తూ బ్రతుకు. ఐలమ్మ మనవడైనటువంటి మా మామయ్య రామచంద్రం గారు ఐలమ్మ ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఎక్కడ విగ్రహావిష్కరణ జరిగినా కూడా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క విగ్రహావిష్కరణ తన చేతుల మీదుగానే వారసుడని చేపించుకున్నారు. అంటే ఐలమ్మ ఆశయాలను తను చూసినవాడు, నేర్చుకున్నవాడు కాబట్టి ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతోని తను బయటికి వెళ్ళిండు. తనకు ఆరోగ్యం సహకరించని పక్షంలో నన్ను బయటికి తీసుకొచ్చిండు కోడల్ని. ఆయన చేసిన తప్పే అదా. ఎదురు తిరిగిన ఆనాడు ఐలమ్మ దొరల చేతిలో కొడుకులను కోల్పోయింది. ఇవాళ నన్ను బయటికి తీసుకొచ్చి సమాజానికి పరిచయం చేసిన మా మామయ్య కొంతమంది చేతుల్లో ప్రాణాలు కోల్పోయాడు ఈరోజు. ఆయన మాజీ సర్పంచ్ పాలకుర్తికి ఇరవై రెండు సంవత్సరాలు చేసిండు. అనరాని మాటలు, ఎన్నో రకాల నిందలు, మానసికంగా కృంగిపోయిండు. కేవలం ఈ మహిళా కమిషన్ అనే పోస్టు వచ్చిన తర్వాతనే జరిగింది ఇవన్నీ. అంటే ఒక మహిళ ధైర్యం చేసి బయటికి వెళ్తే ఒక గవర్నమెంట్ గుర్తించి ఒక పదవి ఇస్తే దాన్ని ఓర్చుకోలేనటువంటి వాళ్ళు సమాజంలో ఎంతమంది ఉన్నారో ఒకసారి అర్థం చేసుకోండి. Ambedkar గారు ఏం చెప్పిండ్రు? బయటికి వచ్చిన మహిళను అనగదొక్కమని చెప్పిండా?
చట్టం చుట్టం కాదు అని అన్నారు. కానీ ఇవాళ ఆ చట్టం దగ్గర ఉన్న కొంతమంది తొత్తులు, కేవలం ఇప్పుడు చెప్తున్నా, నా కుటుంబం మీద దాడులు అనేక రకాలుగా చేసిండ్రు. అయినా కూడా నేను దేనికి భయపడట్లేదు ఇప్పటి వరకు కూడా. భయపడితే నాలుగు గోడల మధ్యనే కూర్చుంటా నేను. ఇవాళ మీ నలుగుట్లోకి నేను వచ్చేదాన్నే కాదు. ఎందుకంటే నేను ఐలమ్మలాగా పోరాటం చెయ్యాలి అనుకుంటాను, నాకు న్యాయం జరిగే వరకు. పోయిన మా మామయ్య తిరిగి రాడు, కానీ ఆయన ఆశయాలు ముందుకు నేను తీసుకుపోవాలి. ఇప్పుడు నా బాధ్యత అది. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ పదవులే మా మామయ్యకి ఇస్తామని అన్నారు. ఏ పదవులు నాకొద్దు, నేను కేవలం పాలకుర్తి గ్రామానికే సేవ చేస్తా, నా ప్రజలే నాకు ముఖ్యం, వారి శ్రేయసే నా ముఖ్యం, వారికి ఏ కష్టం రాకుండా చూసుకుంటా అని ఇరవై రెండేండ్లు చేసిన మనిషిని, ఆ మనిషికి వాళ్ళ అన్యాయం జరిగితే కూడా ఏ ఒక్క లీడర్ కూడా స్పందించలేదు ఇప్పటి వరకు. ఆమెకెందుకు ఇప్పుడు ఎనిమిది నెలలు అవుతుంది గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించి, మరి ఎందుకు వస్తలేదు ఆమెకు ఆ పదవి? రాకపోవడానికి కారణమేంది? మా రజక కులంలో ఒక మహిళకు గుర్తించి ఇచ్చిందని ఏ ఒక్క రజక నాయకుడు కూడా ఇప్పటి వరకు అడిగిన నాదుడు లేడు. ఎందుకంటే ఓర్చుకోలేని గుణం ప్రతి ఒక్కరిలో ఉంది కాబట్టి. ఇలాంటి వాళ్ళున్న మన సమాజంలో ఆడపిల్ల బయటికి వచ్చి బతకాలంటే ఎలా బతకాలి? ఇందాక సార్ అన్నట్టు రోకలు బండ పట్టుకుంటేనే బ్రతుకుతాం. ఇంట్లో కూర్చొని ఏడ్చుకుంటూ మన బ్రతుకులు ఇంతే అనుకుంటే మనం ఇక్కడనే ఉంటాం. ఆ రోజులు పోయినాయి. ఐలమ్మ మనకు నేర్పించిపోయింది, ఎదురు తిరిగి పోరాటం చేయి, నీకు న్యాయం జరిగే వరకు పోరాటం చేయి, అంతే తప్ప కానీ ఎవరో ఏదో చేస్తున్నారని నువ్వు ఇక్కడే ఉంటే ఇంకా నిన్ను తొక్కుతూనే ఉంటారు. ఇవాళ సోషల్ మీడియా అని సెల్లుల ఫేస్బుక్ అన్నది ఒకటి వచ్చింది. ఇక అది ఒక పనికొచ్చేటోడో పనికి రానోడు ప్రతి ఒక్కడు లీడర్లే దానికి. ఇక అదొకటి పెట్టుకుంటారు, వీళ్ళు ఇట్లా చేస్తాండ్రు, వాళ్ళు అట్లా చేస్తాండ్రు. అరే నీకేమన్నా అన్యాయం చేసేది ఉంటే రోడ్డు మీదకి వచ్చి నిలదీరా బాయ్. దమ్ము లేనోడివి చే చేతగానోని లెక్క సోషల్ మీడియాను వాడుకొని వచ్చిరాని కూతలు కూసి వచ్చిరాని మాటలు పెట్టి ఇవాళ ఐలమ్మ కుటుంబాన్ని నడి బజార్లో వేడేసిన కొంతమందికి చెప్పుతున్నా, నల్గొండ జిల్లా అంటేనే పోరాటాల గడ్డ. ఆ పోరాటాల గడ్డ మీదకి వచ్చి అలా నేను మాట్లాడుతున్నా. నాకు జరిగిన అన్యాయానికి న్యాయం జరిగే వరకు నేను ప్రతి దానికి పోరాడుతూనే ఉంటా. నా వెనక మా మామయ్య ఆశీస్సులు ఉన్నాయి, నా భర్త సహకారం ఉంది, కొంతమంది నా నన్ను ఆదరిస్తున్నటువంటి వాళ్ళు నా అన్నలు నాకున్నారు. ఏ ఒక్కరు నా కోసం ముందుకు రాకపోయినా నేనే దేనికి బాధపడను. కానీ నాకు ఆ న్యాయం జరిగే వరకు నేను పోరాడుతూనే ఉంటా, ఇలా ప్రజల్లోకి వెళ్తూనే ఉంటా. ఎవరు ఎక్కడికి పిలిచినా కూడా ఏ టైం అని చూడకుండా ఎంత కష్టం వచ్చినా కూడా నేను ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నా. ఎందుకంటే నేను ఒక ఐలమ్మ కుటుంబం నుండి వచ్చిన దాన్ని. ఇవాళ ఈ పదకొండు అయిపోయినా కూడా మీరు ఇంతమంది ఇక్కడ ఎదురు చూసి మా కోసం ఉన్నారు. మీరు తిన్నారో లేదో, మీరు పడుకునే టైం ప్రొద్దంతా పనిచేసి ఉన్నారు. కానీ మేము ఏదో చెప్తే తెలుసుకోవాలని అనుకుంటున్నారు, ఏదో చెప్తే వినాలి, వాళ్ళు ఏం చెప్తారు, మేమేం తెలుసుకోవాలి అని ఎదురు చూస్తున్నారు మీరు. మరి మీలాంటి వాళ్లకు మే నేను నాకు జరిగిన అన్యాయం వల్ల నేను పోరాడుతున్న దాన్ని మీకు చెప్తేనే కదా తెలిసేది. దయచేసమ్మా ప్రతి ఒక్కరికి చెప్తున్నా, పిల్లలను చదివించండి, ఎదురు తిరిగి బ్రతకడం నేర్పించండి. అన్యాయం జరిగిన ఏ ఎవడైనా సరే ఎదిరించి పోరాటం చేసే విధంగా పెంచండి పిల్లల్ని. వాళ్ళను చవటలను చేయకండి అమ్మా. ఎందుకంటే రేపు వాళ్ళకు చాలా పెద్ద భవిష్యత్తు ఉంది. చాకలైలమ్మ మనవరాలు అంటే ఒక చాకలి కులం గురించే మాట్లాడాలన్నట. ఆనాడు ఐలమ్మ ఒక చాకలి కులం గురించి పోరాటం చెయ్యలేదే. బడుగు బలహీన వర్గాల వారి కోసం పోరాటం చేసి కొన్ని లక్షల ఎకరాలను పంచిపెట్టింది ఆమె. మరి మనం ఎందుకు ఇంకా కులాన్ని పట్టుకుని వేలాడదాం? ఇలాంటి మహాయోధులను కులానికి పరిమితం చెయ్యకండి. కులంలో ఒక మనిషికి అన్యాయం జరిగితే బయటికి వచ్చి మాట్లాడలేని వాళ్ళు ఇవాళ పుట్టగొడుగులాగా పుట్టుకొస్తున్నారు. నేను సమాజానికి పరిచయమై ఒక సంవత్సర కాలమే అయింది. నేను పెద్దగా చదువుకున్న దాన్ని కాదు, డిగ్రీ వరకే చదివినా. కానీ బయటికి వచ్చినాక మాత్రం సమాజంలో ఎట్లా బ్రతకాలి, నేను ఏ రకంగా ఉంటే బ్రతుకుతా, ఇలాంటి నరరూప రాక్షసుల మధ్య నేను బ్రతకాలంటే ఏ రకంగా పోరాటం చేసుకుంటూ ముందుకెళ్ళాలి, ఏలాగా ఎదురు తిరగాలి నేను అని తెలుసుకున్నా. ప్రతి ఒక్కరిని కూడా నాకు జరిగిన అన్యాయం మీకు ఎవరికి జరగొద్దు అని నాకు తెలిసిందేదో మీకు చెప్తున్నా. దయచేసమ్మా, బయటికి వచ్చిన ఆడపిల్లలని ఇక్కడున్న అన్నలకే కానీ పెద్దలకు చెప్తున్నా, నీ కుటుంబం నుంచి నీ ఇంటి నుంచి ఏ ఆడపిల్ల వచ్చినా ప్రోత్సహించండి. బయట గుంట నక్కల్లాగా ఎదురు చూస్తున్నటువంటి సమాజంలో బ్రతుకుతున్నారు నీ ఆడబిడ్డలు. వారి నుండి నువ్వు కాపాడుకోవాలంటే వాళ్ళకు నేర్పించాల్సింది ఫస్ట్ ధైర్యం. నలుగుట్లో పోతే ఎలా బ్రతకాలి, సంస్కారం నేర్పించండి, కట్టు బొట్టు నేర్పించండి ఫస్ట్ ఆడపిల్లలకు. దానివల్లనే ఇవాళ కొన్ని అరాచకాలు జరుగుతున్నాయి, ఇది కూడా చెప్తున్నా. కట్టు బొట్టు సంస్కారం, ఎదురు తిరిగి పోరాటం చేసేది ప్రతి ఒక్కటి మీ ఆడపిల్లలకు నేర్పించుకుంటేనే ప్రతి ఇంటి నుండి ఒక ఐలమ్మ తయారవుతుంది. రామచంద్రారెడ్డి లాంటి దొరలను తొక్కి పాతాళానికి పంపిస్తుంది. ఐలమ్మ గురించి చెప్పుకుంటే చరిత్ర చాలా ఉంటుంది, కానీ వారి యొక్క ఆశయాలేంటి, ఆమె ఎందుకు పోరాటం చేసింది, ఎవరి కోసం పోరాటం చేసింది, ప్రతి ఒక్కటి తెలుసుకుంటేనే మన భవిష్యత్తు ముందుకెళుతుంది. వాటి కోసం పిల్లలను బ్రతికించండి, వాటిని నేర్పించండి, మీరు తెలుసుకోండి. చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పండు ముసలోళ్ళ వరకు కూడా మొదలు పెట్టట్లేదు. ప్రతి ఒక్కరికి ఓటు హక్కు అంటారు, సమాన హక్కులు అంటారు. ఆడవాళ్ళకి ఎక్కడున్నాయండి సమాన హక్కులు? ఏ ఆడవాళ్ళకి ఎమ్మెల్సీ పదవులు ఇస్తానరా, ఎమ్మెల్యే పదవులు ఇస్తానరా? మొన్నటికి మొన్న విజయశాంతి గారికి ఒక ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ప్రమాణ స్వీకారమైన తెల్లారే ఒకడు బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టిండు, అవునా కాదా? అనంటే ఒక రాములక్క మీదనే బ్లాక్మెయిల్ చేసే స్థాయికి దిగజారిపోతున్నారు మగవాళ్ళు. మరి మామూలు మనుషుల మనమెంత? ఇప్పుడు ఆ మేడం ఎమ్మెల్యే ఎమ్మెల్సీ పదవిలో ఉంది, తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు, కానీ ఒక మహిళగా ఆలోచిస్తుంది. అదే ఒక రాములమ్మ లెక్కనో ఒక వైజయంతి లెక్క తను మారితే చట్టాలున్నాయి, చట్టం తన పని తాను చేసుకోబోతుంది అన్న ఒక్క ఆలోచనతోటే ఎదురు చూస్తుంది. కానీ మనకు న్యాయం ఎన్నడు జరుగుతుంది? ఒక చిన్న పిల్ల మీద ఇరవై మూడు మంది అత్యాచారం చేసిండ్రు. ఒక గుడికి వెళ్ళిన అమ్మాయి మీద తొమ్మిది మంది అత్యాచారం చేసిండ్రు. వాళ్ళని తీసుకెళ్లి దున్నపోతులు మేపినట్టు జైల్లో కూర్చోబెట్టి మేపుతున్నారు. కానీ వాళ్ళని ఎందుకు శిక్షించరు?
ఈడ ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుంటే వాళ్లకు మూడు పూటల భోజనాలు పెట్టి మేపుతున్నారు. మరి వీళ్ళకి అన్యాయం ఎవ- ఎట్లా జరగాలి? నా పిల్లకు, నా బిడ్డకు, నా అక్కకు, నా చెల్లెకు అన్యాయం జరిగింది అని ఏడుస్తూ కూర్చుంటే అవుతుందా? జై భీమ్, జై చాకలైలమ్మ. ఎందుకనరా మా ఐలమ్మను? నిద్ర వస్తుంది ఏంది? జై చాకలైలమ్మ. Thank you.